నిన్ను కోరి ఉన్నదు రాబోకుమా, నిన్ను కోరి మరి నిన్ను కోరి ఉన్నదు రాబోకుమా,
రాబోకుమా
సారసాక్షి నన్ను చేరవని
ఓ సారసాక్షి
సారి పలుకుటకు నా నేరమే చెప్పునా జాల, నా నేరమే చెప్పునా జాల. ఇలా పోను పోను సుందరి మేలు చేసూరుడే నిన్ను కోరి
ఉన్నది రాబోకుమా.
సై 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 రెండ్రి, నీ యొక్క అంద చందమునకు నేను ఆశించి వచ్చినటువంటి వాడిని. నీ అందమునకు
దూరంగా ఉండండి.
కీలు కీలుకు వేయిస్తూ మన బలం కలిగినటువంటి వాడిని, కీచకుల్ని సింహ ఫలుణ్ణి.
నీవు సింహబలుడవైతే నాకేంటి? మేలు సాధుతాలు వాదు ఏలా, మేలు సాధుతాలు వాదు ఏలా.
ఆహా,
సుక్షత్రియ వంశమును జన్మించాను నేను, రాజుని కదా అని చెప్పి నిక్కుతూ నీరుకుతూ పెక్కలుగా పలుకుతున్నావేంటి?
అలాంటికను అలికాయల కలికి రండి కొడుకు తారివే, అలికాయల కలికి రండి కొడుకు తారివే.
శివబల, మరి వీళ్ళు వీళ్ళు వినని భాగవతం లేదు, బుర్రకథలు లేవు, యక్షగానం లేదు. మరి ఈ రోజున మనం వచ్చినది, ఈ హైదరాబాద్కు వచ్చినది ఎందుకు గురించి వచ్చాము? మన పనులు ఉన్నా, మన పాటలు ఉన్నా, మనం ఇవన్నీ విడిచిపెట్టి ఎందుకు వచ్చామనంటే తెలంగాణ తీసుకురావాలి. అందరము పల్లె పల్లెలోన, వాడవాడలోన, బజ బజార్లోన కాలుకు గజ్జ కట్టి, మీసం కొరికి వేషము కట్టి, మీసము కొరిగి వేషము కట్టి మరి తెలంగాణ తీసుకురావాలని చెప్పి మనము మరి మరి అందరము కళాకారులము అందరము కలిసి కలిసి కట్టుగా ఉండి తెలంగాణ తీసుకురావాలి. అయినా మనకు తాతల తండ్రుల నాట నుండి ఈ కళనే పోషిస్తూ మరియు సింధు యక్షగాన కళను పోషిస్తూ ఈ సినిమాలు టీవీలో వచ్చిన కాడ నుంచి మాకు ఇలాంటి బ్రతుకుదేవు లేకుండా అయిపోయాది. మాకు పింఛను ఇవ్వడానికి ఏ ప్రభుత్వం వచ్చినా, టీడీపీ ఉన్నా, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నా, మనకు వచ్చేటువంటి కళాకారుల పింఛను రాక ఇన్నాళ్ళు ఉన్నది కనుక ఇప్పుడు తెలంగాణ వస్తే మాకు మేము సంపాదించుకోవాలని చెప్పి మా యక్షగాన కళాకారుల మా హక్కు మాకు రావాలని చెప్పి మరి మరి ఇక మా గ్రామం రాజుపల్లి మండలం హుజూరాబాద్ జిల్లా కరీంనగర్ నుంచి వచ్చాము. తెలంగాణకు తీసుకురావాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.